తాళ్లరేవు మండలం పోలేకుర్రు పంచాయతీ తోటపేటలో సీనియర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రేవు గోవరాజు, జనిపల్లి ఈశ్వరరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ను తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దూలిపూడి వెంకటరమణ కట్ చేశారు. అనంతరం మహిళలకు చీరలు, మగవారికి తువ్వాలు అందజేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం పోలేకుర్రు గ్రామంలో జరిగిన ఈ కార్యక్రమంలో సాధనాల వెంకట శివరామకృష్ణ, పోతుల విజయ భాస్కర్, సాధనాల మురళి, పొలినాటి సుభాష్, పినిపే నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు. అనంతరం పి మల్లవరం గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ను సీనియర్ నాయకులు ఉంగరాల వెంకటేశ్వరరావు, దూలిపూడి రామకృష్ణ ఆధ్వర్యంలో కట్ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ అధ్యక్షుడు గుత్తుల వెంకటరమణ, దున్న సుబ్రహ్మణ్యం, పితాని విష్ణురాయుడు, సింహాచలం దడల సత్తికొండ, బల్ల చిరంజీవి, నేతల నాగార్జున, పురుషోత్తం, ఎన్ఎం శ్రీను, అనాల పాపారావు తదితరులు పాల్గొన్నారు.
రామ్మోహన్ రామ్మోహన్ రావు గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాం. రండి, ఎలా వచ్చి అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం కార్యనిర్వహణ కార్యదర్శి వెంకటరామ గారిని ఇలా వచ్చండి అండి.
రామకృష్ణ రండి,
ఇక్కడ రండి పెద్దలు.
ఎలా పెడా పిల్లలకి. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువ నాయకుడు, Andhra Pradesh రాష్ట్ర విద్యా మరియు IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా Kakinada జిల్లా తాళ్ళ మండలం పి.మల్లవరం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కేక్ కటింగ్ కార్యక్రమం పాల్గొన్న సీనియర్ నాయకులకు, గ్రామ కమిటీ అధ్యక్షులకు మరియు పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో ఏ విధమైన విధ్వంసం జరిగింది, ప్రజలందరూ మార్పు కోరి గత జూన్లో జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని అందలం ఎక్కించడం జరిగింది. అందలం ఎక్కించిన దగ్గర నుంచి కూడా నాటి నుంచి నేటి వరకు కూడా ముఖ్యమంత్రి గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువనేత లోకేష్ గారు కూడా Andhra Pradesh రాష్ట్రాన్ని వెంటిలేటర్ మీద ఉన్న రాష్ట్రాన్ని ఏ విధంగా బయట పెట్టాలనే ఆలోచనతో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ, అలాగే యువతకు కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు దావోస్ నగరంలో పర్యటిస్తూ ఆయన అక్కడ విదేశాల్లో ఉన్నా కూడా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పర్యటన కొనసాగిస్తున్నారు. కాబట్టి రేపు దావోస్ని తిరిగి వచ్చినప్పుడు Andhra Pradesh రాష్ట్రానికి అత్యధిక ఉద్యోగాలు మరియు అలాగే అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక ఒప్పందాలు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ Andhra Pradesh రాష్ట్రాన్ని మొత్తం మీద ఇరవై నలభై ఏడుకి భారతదేశంలోనే అగ్రస్థానంలో నిలుపుతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రామ కమిటీ అధ్యక్షులు మాట్లాడండి, పర్లేదండి.
మరి అదేవిధంగా మీ అందరి సపోర్టు కూడా మన బాబీకి ఉండాలని మరి కోరుతున్నాను. ఆ? ఆ.
నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ దూలుపూడి బాబీ గారి ఇంటి దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఆయన ప్రస్తుతం దావోస్లో పర్యటిస్తున్నారు. మన భారతదేశంలో ఉన్న ఏపీకి ఏ విధమైన లోన్లు కావాలి, ఏ విధమైన జాబులు సంపాదించాలని సదుద్దేశంతో ఆయన దావోస్ వెళ్ళడం కూడా జరిగింది. ఆయన రెండు రోజుల్లో కూడా తిరిగి వచ్చేస్తారు. అందరూ అందరినీ సమృద్ధిగా ఆయన సాటిస్ఫాక్షన్ చేస్తూ ఎప్పుడైతే పరిపాలన వచ్చిందో అప్పటి నుంచి కూడా ఆయన ఏ విధమైన రెస్ట్ తీసుకోకుండా పరిపాలన.
నేను ఇలా నేను.